నమస్తే, నేను మీ జాకిర్ హుసేన్. నారా చంద్రబాబు నాయుడు గారి 1 ఇయర్ పరిపాలన సుపరిపాలన విధంగా అయితే వెళ్తున్నారు. సో అట్లానే జగన్మోహన్ రెడ్డి గారి రీకాలింగ్ సో బెడ్స్ కొట్టినట్టు తెలుస్తుంది. దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్తాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
ఏంటి సార్ రీకాలింగ్ బెడ్స్ కొట్టినట్టు తెలుస్తుంది సార్, ఏంటి అసలుకి?
సో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రజలతోటి మమేకం అవుతున్నారు. దేనికి? సుపరిపాలన తొలి అడుగు అని. అంటే ఒక ఏడాది పూర్తయింది కాబట్టి సుపరిపాలన తొలి అడుగు అనేటువంటి పేరుతోటి ఆయన ప్రజల్లోకి వెళ్తున్నారు.
Yes
ఆల్రెడీ చూసాం, ఆయన 1వ తారీఖు పింఛన్లు ఇచ్చారు. అలాగే 2వ తారీఖు నిన్న ఒక చర్మకారుల ఇంటికి వెళ్ళి ఆ కుటుంబాన్ని దత్తత కూడా తీసుకున్నారు ఆయన.
yes sir.
ఇప్పుడు కుప్పంలో ఆయన పర్యటిస్తున్నారు. కుప్పంలో మూడో రోజు కుప్పంలో పర్యటిస్తూ అక్కడ మామిడి రైతులకు సంబంధించినటువంటి సమస్యలను విన్నారు. ఆన్ the spot దానికి పరిష్కారం ఇచ్చారు.
ఓకే.
ఏంటంటే సబ్సిడీ 4 రూపాయలు ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించుకున్నారు. తోతాపురి మామిడి అని, తోతాపురి మామిడి ఇది ఒక రకం, మామిడిలో ఒక రకం, ఎక్కువగా చిత్తూరు జిల్లాలో పండిస్తూ ఉంటారు. ఈ తోతాపురి మామిడికి గిట్టుబాటు ధర లేదని చెప్పేసి రైతులు చాలా కాలం నుంచి ఈ మధ్య పండించిన తర్వాత వాళ్ళు తమ సమస్యలను చెప్పారు.
Yes sir.
అయితే దానికి పరిష్కారం ఆన్ the spot ఇచ్చారు. ఎలా ఇచ్చారంటే 4,000 రూపాయలు సబ్సిడీ ఇవ్వబోతున్నారు టన్నుకి. సో ఇప్పుడు 12,000 రూపాయలే ఉంది. గిట్టుబాటు ధర 12,000 రూపాయలుగా నిర్ణయించారు. 8,000 రూపాయలకు మార్కెట్లో కొంటున్నారు. మిగతా 4,000 రూపాయలు గవర్నమెంట్ ఇచ్చేలాగా అనౌన్స్ చేసింది Government.
Okay.
అంటే 4 రూపాయలు గవర్నమెంటే ఇవ్వాలనుకుంటుంది. సో కాబట్టి సమస్య పరిష్కారం కోసం చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి దూసుకు వెళ్తున్నారు.
Yes sir.
ఒకవైపు ఏమో ఆయన ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో సూపర్ సిక్స్లు, వాటిని అమలు చేస్తూనే అభివృద్ధిని పరుగు పెట్టిస్తూ ఆయన ప్రజల్లోకి వెళ్ళారు.
Yes sir.
2019 నుంచి 2024 వరకు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ కానీ లేదా తెలంగాణకు కానీ, ఇక్కడేమో ప్రగతి భవన్ నుంచి కేసీఆర్ గారు బయటికి రాలా, అక్కడేమో తాడేపల్లి నుంచి బయటికి రాలా, ఆయన తాడేపల్లి హౌస్ నుంచి బయటికి రాలా.
Yes. ఓన్లీ బటన్స్.
5 సంవత్సరాల పాటు బయటికి రాలా వాళ్ళు.
Yes sir.
బయటికి రాకుండానే పరిపాలన సాగించారు వాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం కాకుండానే ప్రజల మధ్యకి వెళ్తున్నారు. ఈ సంవత్సర కాలంలో ఏం చేశానని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు కంటిన్యూగా ఒక నెల రోజుల పాటు కార్యక్రమం ఇది. ఈ సంవత్సర కాలంలో కూడా ఆయన ప్రజలతో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కంటిన్యూగా సంవత్సర కాలంలో ఏం చేసామని చెప్పడానికి ఆయన ప్రజల్లోకి వెళ్తున్నారు. ఆయనతో పాటు లీడర్లు వెళ్తున్నారు, తెలుగుదేశం పార్టీ క్యాడర్ వెళ్తుంది, తెలుగుదేశం పార్టీ లీడర్లు వెళ్తున్నారు గ్రామ స్థాయికి. At the same time super సిక్స్లు ఇవ్వలేదు, పరిపాలన అస్తవ్యస్తంగా ఉంది, లా అండ్ ఆర్డర్ లేదు అని చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి పిలుపునిచ్చారు. ఆయన
ఓకే.
అసలు కనీసం ఎక్కడైనా ఒక్కచోట కూడా కనిపించట్లా. వాళ్ళు పోయి ప్రజల మధ్యకు పోయి చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6లు ఇవ్వలేదు అని చెప్పేటువంటి ప్రయత్నం కూడా చేయట్లా వెళ్ళి. ఎందుకు? ఆల్రెడీ సూపర్ 6లో చంద్రబాబు నాయుడు గారు నెల నెల 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు, అలాగే సిలిండర్లు ఇస్తున్నారు దీపం 2 పథకం కింద, తర్వాత తల్లికి వందనం ఇస్తున్నారు.
Yes sir.
15వ తారీఖు నుంచి ఉచిత బస్సు ప్రయాణం, దానికి సంబంధించిన అవసరమైనటువంటి ఎలక్ట్రిక్ బస్సులను కూడా కొనుగోలు చేస్తున్నారు.
Yes sir.
ఇబ్బంది పడకుండా మెరుగైనటువంటి విధంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేయాలని కర్ణాటక, అలాగే ఢిల్లీ, తెలంగాణ ఇవన్నీ అమలు చేస్తున్నాయి.
Yes sir. ఇప్పుడు అట్లానే ycp ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రీకాలింగ్ అనేది ఎట్లయితే పెట్టారో, సో గతంలో గవర్నమెంట్ ఉన్నప్పుడే అధికారులు ఎవరు దానికి సహకరించలేదు. సో గడప గడప అనే ప్రోగ్రాం బెడ్స్ కొట్టింది. సో ఇప్పుడు మళ్ళీ ఇది అసలుకి సక్సెస్ అవ్వటం కాదు కదా, ఇంకా ముహూర్తం సరిగ్గా పెట్టలేకపోయారు. సో ఏం చెప్పుకోవచ్చు దీనికి?
అంటే ప్రజల్లో వ్యతిరేకత ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపుకి లీడర్స్ కూడా ముందుకు వస్తారు. లీడర్స్ వెళ్తే కనుక వాళ్ళకి ప్రజల నుంచి కూడా ఆదరణ వస్తుంది.
బట్
కానీ ఇవాళ ప్రజలకి 1 ఇయర్లో ఏం కావాలో అది చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అలాంటప్పుడు ప్రజల నుంచి వ్యతిరేకత రానప్పుడు వీళ్ళు వెళ్ళినప్పటికీ కూడా అక్కడి నుంచి ఆశించినటువంటి స్పందన అయితే కనిపించదు కదా.
ఎస్ సార్, అవును.
స్పందన రానప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? ఉదాహరణ, బుడమేరు వరదలు వచ్చాయి.
ఎస్.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ బుడమేరులో నష్టం జరిగింది, ఆస్తి నష్టం. ఆ బుడమేరుకి ఇమీడియట్గా రిపేర్లు చేసి తర్వాత అక్కడ ఉండేటువంటి ఆదుకునేటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేశారుగా.
Yes sir.
చెయ్యలేదు, ప్రభుత్వ వైఫల్యం చెందింది అని చెప్పడానికి బొత్స సత్యనారాయణ గారితో పాటు అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు వెళ్తే ఏం చేశారు? బుడమేరు ప్రాంతంలో ఉండే ప్రజలు వెంబడిపడ్డారు.
ఎస్.
ఆ వీడియోలు కూడా చూసాం కదా మనం. మీకే చేయలేదా, మీకు అందలేదా, అవి అందలేదు, ఈ అందలేదా అని అంటుంటే మాకు అన్నీ చేస్తున్నారు, మీరు ఎందుకు వచ్చి గొడవ చేస్తారు, వాళ్ళు అన్నీ చేస్తున్నారు, వాళ్ళు అందించేటువంటి వాటిని డిస్టర్బ్ చేయకుండా మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి వెంటబడ్డారు కదా. అప్పుడు బొత్స సత్యనారాయణ గారు వెనక్కి వచ్చారు కదా, మనం చూసాం కదా విజువల్. సో కాబట్టి ప్రభుత్వం చేస్తున్నప్పుడు ప్రజలకు తెలుసు ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం చెప్పింది అనేది ప్రజలకు తెలుసు కదా.
Yes. Yes.
ఒకవేళ చెయ్యకపోతే వాళ్ళు ఆగ్రహంగా ఉంటారు. అప్పుడు ప్రతిపక్షం వెళ్తే ఆ ప్రతిపక్ష లీడర్ని ఆదరిస్తారు, వాళ్ళతో కలిసి నడుస్తారు.
Yes.
కానీ ప్రభుత్వమే ప్రజలు అడిగిందే తడువుగా అన్నీ చేస్తుంది కదా. చేస్తున్నప్పుడు ప్రతిపక్షం దానికి, ప్రతిపక్ష లీడర్లకి ఆదరణ ఎందుకు లభిస్తుంది? వాళ్ళు ఆశించినటువంటి ఆదరణ లభించదు.
Yes. Yes sir.
ఇంకొంత టైం పోతే ఏమన్నా ఒకవేళ ప్రభుత్వం ఫెయిల్ అయితే అప్పుడు ఒకవేళ ఆదరణ వస్తే రావచ్చు. కానీ ఈ 1 ఇయర్లో ఆల్మోస్ట్ 80% చేశారు కదా.
Yes.
ఇప్పుడు డే 1 ఏది సాధ్యం కాదుగా. పైగా చంద్రబాబు గారు డే 1 నుంచి నేను ఇస్తానని చెప్పలేదు కదా స్కీమ్స్.
Yes sir.
ఒక పెన్షన్లు మాత్రమే చెప్పారు, పెన్షన్లు మాత్రమే చెప్పారు. పెన్షన్ వరకు ఆయన డే 1 నుంచి ఇస్తూ ఉన్నారు. మిగతా స్కీమ్స్కి ఆయన ఏం డేట్లు చెప్పలేదుగా, పలానా డేట్లు నేను ఇస్తాను, పలానా డేట్ని ఇస్తానని చెప్పి.
Yes.
ఈ అకాడమిక్ ఇయర్ ఉంది, ఈ అకాడమిక్ ఇయర్లో తల్లికి వందనం ఇచ్చారు కదా. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 ఇచ్చారు కదా. 13,000 చొప్పున ఇచ్చారు, 2,000 ఏమో ఆ స్కూల్కి ఆ రిపేర్లకి వాటన్నిటికీ మౌలిక వసతులు కల్పించుకోవడానికి కేటాయించారు కదా.
Yes sir.
అంటే 15,000 ఇచ్చారు కదా. దీపం పథకం కింద 3 సిలిండర్లు ఇచ్చారు కదా. ఒక సిలిండర్ ఆల్రెడీ ఇచ్చారు, ఇంకో 2 సిలిండర్లు ఇస్తారు.
Yes sir.
సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తా ఉన్నారు, ఉచితంగా ఇస్తున్నారు. ఇంకా డిఎస్సి ఫిలప్ చేస్తున్నారు, డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చారు, డిఎస్సి ఫిలప్ చేస్తున్నారు జాబ్ క్యాలెండర్ పెట్టి. మరి ఇంకేంటి, ఇప్పుడు అన్నదాత సుఖీభవ దాన్ని ఇవ్వడానికి ఆల్రెడీ ఫండ్ని రెడీ చేసి పెట్టారు.
Yes.
సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడు ఇస్తే దానికి యాడ్ చేసేసి ఇవ్వడానికి, నిరుద్యోగ భృతి కూడా ఇవ్వడానికి సిద్ధం అవుతున్నారు.
Yes sir.
మరి ఇంకా పోయి ప్రతిపక్షం చంద్రబాబు నాయుడు గారు చేయలేదు, చంద్రబాబు నాయుడు గారు మీకు ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఎక్కడ ఏం చెప్తారు?
Yes.
ఒకవైపు అమరావతి రెడీ అవుతుంది, దాదాపు 60,000 కోట్లతో అమరావతి అభివృద్ధి పనులు చేస్తున్నారు.
Yes.
దాన్ని మళ్ళీ ఇంకా అద్భుతంగా తయారు చేయడానికి ఇంకొక 44,000 ఎకరాలు తీసుకుంటున్నారు. ఆ 44,000 ఎకరాలు ఇవ్వడానికి స్వచ్ఛందంగా రైతులు ముందుకు వస్తున్నారు. ఇంకొక వైపు పోలవరం నిర్మిస్తున్నారు, 27 కల్లా పోలవరం పూర్తి చేయాలనుకుంటున్నారు.
Yes sir.
26కి అమరావతి అయిపోతుంది, చూపిస్తారు, అట్లీస్ట్ కొంతవరకు అవుతుంది కాబట్టి చూపిస్తారు, దాన్ని క్వాంటమ్ వ్యాలీగా చూపిస్తానంటున్నారు. మరి ఇవన్నీ జరుగుతున్నప్పుడు నీకు వ్యతిరేకత ఎక్కడి నుంచి వస్తుంది ప్రభుత్వానికి?
Yes.
వ్యతిరేకత ఉన్నప్పుడు కదా నువ్వు రీకాల్ బాబు మేనిఫెస్టో అనేది, రీకాల్ బాబు మేనిఫెస్టో అనేది ఎప్పుడు అమలు చేయనప్పుడు కదా. పైగా విచిత్రమైన పరిణామం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జనాల దగ్గరికి వెళ్ళినప్పుడు రీకాల్ బాబు మేనిఫెస్టో అని మీరు 2019 అధికారంలోకి వచ్చిన తర్వాత మద్య నిషేధం చేస్తామన్నారు, చేశారా?
Yes.
CPS రద్దు చేస్తామన్నారు, చేశారా? ప్రత్యేక హోదా తీసుకొస్తున్నారు, తీసుకొచ్చారా? ఇవి అడుగుతున్నారంట.
Okay.
వాటికి సమాధానం చెప్పాలి కదా వాళ్ళు. వాటి సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు కదా.
Yes sir. అవును.
సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు స్పీడ్గా దూకుడుగా వెళ్తున్నారు ప్రజల్లోకి.
ఎస్ సార్. ఇప్పుడు అట్లానే రీకాలింగ్ అనేది బెడ్స్ కొట్టింది. నెక్స్ట్ మళ్ళీ వేరే ప్లాన్ తోటి మళ్ళీ ముందుకు రావడానికి చూస్తారనుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు.
ఆల్రెడీ ప్లాన్ చేశారు కదా నెల్లూరుకి వెళ్ళడానికి.
ఎస్.
అక్కడ నెల్లూరులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు. ఆయన్ని పోయి పరామర్శించడానికి ఒక కార్యక్రమం పెట్టుకున్నారు. కార్యక్రమం పెట్టుకొని ఇప్పుడు అక్కడ హెలిప్యాడ్కి పర్మిషన్ అడిగితే ఆ జైలు దగ్గరలో ఇచ్చారంట పోలీసులు Permission.
Okay.
నాకు అట్ట కాదు, ఆ సెంటెన్స్ స్కూల్లో ఇవ్వండి, అంటే నగరం నడిబొడ్డులో ఇవ్వండి అని చెప్పారంట. అంటే ఆ సెంటెన్స్ స్కూల్ నుంచి నగరం నడిబొడ్డులో ఉండే స్కూల్ నుంచి జైలుకి 3 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 3 కిలోమీటర్లు పెద్ద ఎత్తున ర్యాలీకి ప్లాన్ చేశారు. సో పోలీసులు అట్ట కాదు, జైలు దగ్గర పరామర్శించడానికి కదా వస్తుంది కాబట్టి జైలు దగ్గర ఒక ప్రాంతాన్ని చూపించి అక్కడ హెలిప్యాడ్ అరేంజ్ చేసుకోమన్నారంట.
Yes.
అరేంజ్ చేసుకుని మాకు అది వద్దు అని చెప్పేసి యాక్చువల్గా ఇవాళ ప్రోగ్రాం అది రద్దు చేసుకున్నారు.
Yes.
ఎందుకంటే హెలిప్యాడ్కి పర్మిషన్ ఇవ్వాలి వాళ్ళు అడిగిన చోట.
Yes. అట్లా వద్దు అంటే క్యాన్సిల్ చేసేస్తారా సార్? అంటే అట్లా వద్దు అనే ఆప్షన్ ఉండిద్దా అసలు అట్లా?
అంటే కోర్టుకు వెళ్ళారు, మేము అడిగిన చోట పర్మిషన్ ఇవ్వట్లేదు పోలీసులు అని కోర్టుకు వెళ్ళారు వైఎస్ఆర్ Congress party వాళ్ళు.
ఓకే. Okay.
కోర్టుకు వెళ్తే కోర్టు జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి సెక్యూరిటీ ఇస్తున్నారు తెలియజేయండి మాకు అసలు దాని మీద ఆ కోర్టు ఏదో రెస్పాండ్ అయింది. ఆ కోర్టు నుంచి 9వ తారీఖు ఏదో వాయిదా పడి ఉంటుంది. అది ఏం చెప్తుందో చూసి దాన్ని బట్టి పోలీసులు ఏదో చేస్తారు. దాన్ని బట్టి కోర్టుకి వాళ్ళు ఏం చెప్తారో కోర్టు ఏం చెప్తుంది అనేది చూడాలి.
Okay. Yes.
ఇంకో కార్యక్రమానికి ఆయన ప్లాన్ చేశారు. ఇప్పుడు ఈ కార్యక్రమం ఫెయిల్ అయ్యింది అనేది అర్థమైంది డే 1.
Yes.
ఇంకో కార్యక్రమానికి ప్లాన్ చేశారు కానీ అది కూడా వర్కౌట్ కాల.
Yes.
So దాంతో ఇప్పుడు ఏంటి, మీరు కార్యకర్తగా రండి, మీరు ఎమ్మెల్యేకి కలవండి అని చెప్పి ఒక నినాదం ఇప్పుడు సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తున్నారు. కార్యకర్తగా మీరు రండి, ఇప్పుడు మీరు కార్యకర్తగా ఎదగండి, నేను పైకి తీసుకెళ్తా అని చెప్పి ఏదో నినాదం ఒకటి వినిపిస్తున్నారు ఇప్పుడు.
ఓకే.
సో అట్రాక్టివ్గా, అందుకే ప్రాక్టికల్గా ఏం జరుగుతుంది అనే దాని మీద చూడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి యాక్చువల్గా ప్రాక్టికల్గా అయితే, రైతు సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు రైతులకి గిట్టుబాటు ధర లేదు, రైతులు పండించిన ప్రతి పంటకి గిట్టుబాటు ధర లేదు.
Yes sir. అవును.
ఆయన వాటి మీద నిరాహార దీక్ష చేస్తే రైతులందరూ మద్దతు పలుకుతారు.
సపోర్ట్గా ఉంటారు
సమస్య ఎక్కడుందో అక్కడే నువ్వు పోరాడాలి. అలా కాకుండా తాను రోడ్డు షోలు చేయాలి, ర్యాలీలు చేయాలి, బల ప్రదర్శన చేయాలి అని అనుకుంటే పరిష్కారం కాదుగా.
సార్. బట్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని గత కొన్ని రోజులుగా పరిశీలిస్తే సో ఎక్కువ పరామర్శించడం, సో ఎక్కువ మనం అవే చూస్తున్నాం. ఎందుకంటే ఏదైనా స్ట్రాటజీ తోటి వెళ్తారనుకోవచ్చా?
ఆ పరామర్శకి వెళ్తే తప్పేం పట్టాల్సిన, పరామర్శించాల్సిందే.
అంటే దాంట్లో ఏమైనా స్ట్రాటజీ చూడొచ్చా?
పరామర్శలో ఆయన ఏం చేస్తున్నాడు, బల ప్రదర్శన చేస్తున్నారు. అది మనం తప్పుపట్టాల్సింది, పరామర్శించాల్సిందే. ఓ ప్రతిపక్ష నాయకుడు, ఒక బలమైన పార్టీకి సంబంధించిన అధినేత ఖచ్చితంగా పరామర్శించాల్సిందే. కాకపోతే ఆయన చేస్తుంది బల ప్రదర్శన, పరామర్శ కాదు.
Okay.
ఆ తీరులోనే అభ్యంతరం ఉంది, అభ్యంతరం పెడుతున్నారు చాలామంది, అభ్యంతరకరంగా చూస్తున్నారు.
Yes.
So ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో అత్యంత బలమైనటువంటి సమస్య ఏంటంటే రైతులు గిట్టుబాటు ధర లేకపోవటం. దాని మీద ఆయన నిరాహార దీక్ష చేయాలి. యాక్చువల్గా నిరాహార దీక్ష చేస్తే ఖచ్చితంగా రైతుల నుంచి మద్దతు వస్తుంది.
Yes.
రైతులు ఆయన వైపు చూస్తారు, Attention pay చేస్తారు ఆయన చేసే పోరాటం గురించి.
Yes.
అంతే తప్ప సమస్యలు లేని చోట నువ్వు పోయేసి మీరు రాండి అని అంటే వాళ్ళు ఎందుకు వస్తారు? సమస్య లేనప్పుడు, ఆకలి లేనప్పుడు అన్నం పెడితే దాని రుచి తెలుస్తుంది.
Yes.
ఆకలి కాకుండా నువ్వు అన్నం పెడతానంటే ఎవడు తింటాడు?
Yes sir.
ఒకవేళ తిన్నా బలవంతంగా పెట్టినా ఇది బాగాలేదు అది బాగాలేదు అంటాడు. ఆకలైనోడికి ఏది పెట్టినా రుచిగా ఉంటుంది. అలానే సమస్య రైతులది ఉంది ఇప్పుడు. ఆ సమస్యను పసిగట్టి నువ్వు దాని మీద పోరాడాలి.
Yes.
దాని ఇప్పుడు రైతు పొగాకు సమస్య ఉంది, గిట్టుబాటు ధర లేదు. మిర్చి ఉంది, గిట్టుబాటు ధర లేదు. మామిడి ఉంది, గిట్టుబాటు ధర లేదు. శనగ ఉంది, గిట్టుబాటు, ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు.
Yes.
వాటిపైన పోరాడాలి. వాటిపైన పోరాడితే ప్రజా మద్దతు లభిస్తుంది. అప్పుడు ప్రతిపక్ష నేతగా తనను గుర్తిస్తారు.
Yes.
అలా కాకుండా వాళ్ళ పార్టీ నాయకులు జైల్లో ఉంటేను, వాళ్ళ పార్టీకి సంబంధించి కార్యకర్తలు ఎప్పుడో చచ్చిపోతే వాళ్ళకి విగ్రహావిష్కరణలు పెడితే అది రాంగ్ రూట్లో వెళ్తుంది మెసేజ్.
Yes.
ఆయన అనుకున్నది లభించదు ఫలితం.
Okay.
కాబట్టి రియల్ ప్రాబ్లమ్స్ మీద ఆయన పోరాడాలని మనం కోరుకుందాం.
Okay. Okay sir, thank you.
Thank you.